Korutla సమీపంలో వెంకటాపురంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారికి బలవంతంగా పోలీసు అరెస్టు చేసి కరీంనగర్ తరలిస్తున్నారు. తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి ఎనిమిదో నిజాంగా అయినా ఫీల్ అవుతాడు. నేను కూడా ఎనిమిదో నిజాం లాగా తెలంగాణ పైన నేను రాజ్యం చేస్తా, నా కొడుకు కూడా అదే విధంగా అదే మార్గంలో నడుస్తారు. ఆ ట్యూటర్ మ్యాన్ ఉన్నాడు ఒక వేసుగాడు, ఆయన కూడా నేను అదే విధంగా తయారు చేస్తా అని ముఖ్యమంత్రి గారు ఒక కల. కానీ ఆ కల పూర్తి కాదు. ఎందుకంటే మీకు ఆ పనికి బండి సంజయ్ గారు ఉన్నారు, మీకు సమాధానం ఇయ్యనికి బండి సంజయ్ గారు ఉన్నారు. రేపటి నుంచి ప్రజా సంగ్రామ యాత్ర, యాత్ర పేరు వింటేనే భయమా మీకు? బీజేపీ అంటే నిద్ర వస్తలేదా? బీజేపీ అంటే అంత భయం పుట్టిందా మీకు? నేను బీజేపీ లేను, నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ఇప్పుడు. కానీ నేను బండి సంజయ్ గారు ఒక ఫాలోవర్గా నేను చెప్తున్నాను, పోలీసు వాళ్ళు చేస్తున్న తప్పు, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న తప్పు నేను ఖండిస్తున్నాను. ఇమీడియట్గా బండి సంజయ్ గారికి రిలీజ్ చేయాలి, ఇమ్మీడియట్గా బేషర్త్ బండి సంజయ్ గారికి రిలీజ్ చేయాలి. రిలీజ్ చెయ్యకపోతే తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు ఏ విధంగా ఇవాళ మీరు బండి సంజయ్ గారి పైన ఇంత మీరు దౌర్జన్యం చేస్తున్నారు కదా, వచ్చే సమయం యాద పెట్టుకోండి, బండి సంజయ్ గారు సమయం. మళ్ళా అయినా సమయం తెలంగాణలో వస్తే మీ పరిస్థితి ఏంది? పోలీస్ అధికారులు కూడా
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.